రామదూత అంటే హనుమయ్య మెడలోని బ్రహ్మ ఇచ్చిన మణిహారం ఎవరికైతే కనిపిస్తుందో ఆయనే నీ ప్రభువని హనుమయ్య తల్లైన అంజనాదేవి చెప్తారు. సీతమ్మను వెతుక్కుంటూ కిష్కిందకు వెళ్ళిన రామలక్ష్మణులు ఎవరో తెలుసుకోమని సుగ్రీవుడి ఆజ్ఞతో ఒక సన్యాసిగా మారువేషం వేసుకొని రామలక్ష్మణుల దగ్గరికి హనుమయ్య వెళ్తారు. రామయ్యను చూడగానే హనుమయ్య ముఖం 100 రెట్లు కాంతితో వెలిగిపోతుంది. అలాగే మారువేషంలో ఉన్న హనుమయ్యను చూడగానే ఒక సన్యాసి మెడలో మణిమాల ఎందుకుందని రామయ్య ప్రశ్నిస్తారు. ఆ మాట వినగానే హనుమయ్య ఆశ్చర్యపోతారు. ఎవ్వరికీ కనిపించని మణిమాల ఈయనకి కనిపించింది కాబట్టి ఈ రామయ్యే నా ప్రభువని హనుమయ్య గుర్తిస్తారు. రామలక్ష్మణుల్ని హనుమయ్య సుగ్రీవుల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళిద్దరికీ స్నేహం చేస్తారు. 4 నెలలున్న రామయ్యకు హనుమయ్య నమ్మకమైన బంటవుతారు. సీతమ్మ జాడ తెలుసుకోవటానికి ఎంతోమంది వానరాలున్నా హనుమను మాత్రమే పిలిచి రామయ్య తన ఉంగరాన్నిచ్చి సీత జాడ తెలుసుకోమని చెప్తారు. మొదటిసారిగా సీతమ్మను చూసిన హనుమయ్య రామయ్య ఇచ్చిన ఉంగరాన్ని చూపించి నేను రామదూతనని తనని తాను పరిచయం చేసుకుంటారు. రామదూత అంటే తనని తన లోకాన్ని మరిచిపోయి నిరంతరం రామయ్య సేవలో మునిగిపోవటమే. జై శ్రీరామ్.